హాయ్ ఆస్పిరెంట్స్, ఇది టేబుల్ యొక్క పార్ట్ 2 వీడియో. పార్ట్ 1లో ఫోర్త్ వరకు చూసినాము, ఇప్పుడు ఫిఫ్త్ చూద్దాం. 1962లో ఇండియా చైనా యుద్ధంలో భారత్ ఓటమికి బాధ్యతగా అప్పుడు రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వికే కృష్ణమీనన్ రాజీనామా చేస్తాడు. సిక్స్త్ది 1966లో తాష్కెంట్ ఒప్పందాన్ని నిరసిస్తూ మహావీర్ త్యాగి మినిస్టర్ అప్పుడు రాజీనామా చేస్తాడు. 1966 జనవరి 10లో అప్పటి మన ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రికి పాకిస్తాన్ ప్రెసిడెంట్ మహమ్మద్ ఆయూబ్ ఖాన్కి మధ్య ఈ తాష్కెంట్ ఒప్పందం జరుగుతుంది. ఇదేంటంటే ఒక శాంతి ఒప్పందం, పీస్ ట్రీటీ అంటారు దీన్ని. 1965లో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా, ఈ ట్రీటీ తోటి, ఈ ఒప్పందంతో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోతుంది. దీన్ని నిరసిస్తూ మహావీర్ త్యాగి అనేటైన మినిస్టర్ రాజీనామా చేస్తాడు. సెవెంత్ది త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడంలో వైఫల్యానికి కారణంగా ఎంసి చాగ్లా అనేటాయన రాజీనామా చేస్తాడు. ఎంసి చాగ్లా అనేది బొంబాయి చెందిన మినిస్టరు, ఈయన ముస్లిము, బొంబాయికి చెందిన వ్యక్తి. 1967లో ఇది ఎడ్యుకేషన్ పాలసీ ఒకటి, త్రిభాష అనేది ఇందిరాగాంధీ తీసుకొస్తుంది, ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా తీసుకొస్తుంది. దీనికి వ్యతిరేకంగా ఈయన రాజీనామా చేస్తాడు. ఎయిత్ది ముస్లిం మహిళా విడాకుల రక్షణ చట్టం వ్యతిరేకంగా ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ అనే మినిస్టర్ రాజీనామా చేస్తాడు. అంటే చట్టానికి వ్యతిరేకంగా చేస్తాడు, అంటే విడాకులు రక్షణ ఉండొద్దు అన్న మీనింగ్లో వస్తుంది ఇది. దానికి వ్యతిరేకంగా చేస్తాడు, అంటే తలాక్ తలాక్ తీసేయొద్దు అనే కాన్సెప్ట్లో రాజీనామా చేస్తాడు. నైన్త్ది ప్రణాళిక సంఘం ఏర్పాటు, దానికి అధికారాలు కల్పించే విషయంలో నెహ్రూతో విభేదించి రాజీనామా చేసిన వ్యక్తి ఎవరంటే వివి గిరి. టెన్త్ది ఏపీఎస్ఆర్టీసీపై ఏపీ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టడంతో రాజీనామా చేసిన అప్పటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరంటే Neelam Sanjiva Reddy. Thank you for watching this video. Please like, share and subscribe. ఇంకా ఈ వీడియోలో ఏమో మీకు యూజ్ అవుతున్నాయి అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు కొంచెం సపోర్ట్ ఇస్తే ఇంకా డీటెయిల్గా ఈ 3 minutes షార్ట్లోనే కొంచెం చెప్పడంలో అంత ఆగమాగం అవుతుంది, అంటే కన్ఫ్యూజ్ అవుతుంది. సో మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే క్లియర్గా పెద్ద వీడియోలు కూడా చేయడానికి వీలుంటుంది. Please support and subscribe. Thank you.